హాయ్ వ్యూవర్స్, అస్సలాము అలైకుం. నేనైతే ఇప్పుడు మిర్చి బజ్జీ చేస్తున్నానండి. దానికోసం అయితే ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అందులో తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఇంకా కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా వంట soda and ginger garlic paste కూడా వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ తీసుకొని పిండి ఉండలు లేకుండా మిక్సర్తో బాగా కలుపుకోవాలి. అలా కలిపితే బజ్జీలు చాలా చక్కగా వస్తాయి. మరీ పల్చగా మరీ గట్టిగా లేకుండా మిర్చికి అంటేలాగా కలుపుకోవాలండి. ఇంకా మూత మూసేసి పక్కన పెట్టేసి ఇంకా మిర్చీలు అయితే నేను ముందుగానే కడిగి పెట్టుకున్నానండి. ఇంకా మిర్చి చూడండి చాలా పెద్దగా ఉన్నాయి అనేసి అవి నేను మధ్యలో కట్ చేశాను. రెండు బజ్జీలు అవుతాయనేసి మొత్తం మిర్చీలు అలానే కట్ చేసుకున్నాను. అలా కట్ చేసిన మిర్చి మళ్ళీ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసి కాస్త ఫ్రై చేసుకున్నాను. అలా ఫ్రై చేసిన మిర్చీలతో బజ్జీలు వేస్తే ఘాటు అనేది తగ్గిపోతుందండి. అలా ఫ్రై చేసిన మిర్చితో బజ్జీ వేస్తే పిల్లలు కూడా మిర్చితో పాటు ఇష్టంగా తినేస్తారండి. ఇంకా మిర్చీలు ఆ పిండిలో వేసేసి బజ్జీ వేసేయడమే. నేనైతే శనగపిండిలో ముందుగానే బియ్యం పిండి కలిపి పెట్టుకున్నానండి. ఇంకా అలా బియ్యం పిండి కలిసిన బజ్జీ పిండితో బజ్జీలు వేస్తే బజ్జీలు క్రిస్పీగా, క్రంచీగా చాలా టేస్టీగా వస్తాయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మళ్ళీ మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని ఇంకా బజ్జీ వేసేయడమే. ఇంకా బజ్జీ వేసిన కాసేపు తర్వాత మళ్ళీ టర్న్ చేయడమే. టర్న్ చేసిన తర్వాత గోల్డెన్ కలర్లో చక్కగా వచ్చాయి కదండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్కి, చాయ్ టైంలో తినడానికి చాలా బాగుంటాయి. ఇంకా మా దగ్గర అయితే వర్షం బాగా పడుతుందండి. మా పిల్లలైతే బజ్జీలు కావాలన్నారు. నేనైతే ప్రిపేర్ చేశాను. Thank you for watching.